అందరికీ నమస్కారం. నేను మీ RJ SUNITHA. అందరికీ ముందుగా బ్రహ్మోత్సవాల్ని బ్రహ్మానందంగా వీక్షిస్తూ ఆనందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను మాట్లాడుతుంది మన మల్లూరులో వెలిసినటువంటి శ్రీ హేమాచల లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నటువంటి బ్రహ్మోత్సవాల గురించి. ఎనిమిదవ తేదీన అంకురార్పణ జరిగింది. ఇక పదిహేడవ తేదీ వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరగబోతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి క్షణం ఏమిటి అంటే ఆ స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం. అది కూడా అభిజిత్ లగ్నంలో సోమవారం నాడు పన్నెండవ తేదీన అద్భుతంగా జరగబోతున్నటువంటి కార్యక్రమం అన్నమాట. మరి మల్లూరులో వెలిసి భగవంతుడిని నేనున్నాను, ఇలలో మీకోసం వెలిసాను అంటూ సాక్షాత్తు మన కళ్ళ ముందు ఉన్నటువంటి ఆ భగవంతుడు ముట్టుకోవడానికి మనిషిలా ఉండి ఎన్నో అద్భుతాల్ని చేస్తూ ఉన్నటువంటి శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీర్వచనాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ శుభ.